Hi hello, welcome back to my channel Reddy gari ammai from Singapore. ఈరోజు వీడియో ఏంటి అంటే నా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్స్ అనమాట. సో నా దగ్గర కొంచెం హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి, మీకు అవి షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ నా ఆఫీస్ హ్యాండ్ బ్యాగ్ చూపిస్తాను అనమాట. ఇది నా ఆఫీస్ హ్యాండ్ బ్యాగ్. ఇది నేను ఇక్కడే తీసుకున్నాను, లైక్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట నేను. సో నేను మ్యాక్స్ అన్ని ఎక్కువ ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను, ఎందుకంటే షాపింగ్ చేయడం కూడా ఇష్టమే. సో ఆన్లైన్లో కూడా కనిపించినవన్నీ మంచివి నేను తీసుకుంటాను అనమాట. సో ఇది నా ఆఫీస్ వేర్, ఇది ఆఫీస్ డైలీ వేర్. నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఇది నా ఆఫీస్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. సో ఇది చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది జిప్, ఇంకా లోపల ఇంకొక జిప్ అనమాట. ఇది ఒక జిప్, ఇంకా లోపల ఇంకొక జిప్, ఇంకా ఇక్కడ కార్డ్స్ పెట్టుకోవడానికి ఒక 2 స్లాట్స్ ఉంటాయి అన్నమాట. ఇది hand bag. Next hand bag ఏంటి అంటే నేను రెగ్యులర్గా యూస్ చేసే ఎక్కువ హ్యాండ్ బ్యాగ్స్ అయితే ఇది ఒక హ్యాండ్ బ్యాగ్. ఇది హ్యాండ్ బ్యాగ్ కాదు, ఇది ఇలా పట్టుకుంటాం కదా, ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ ఇది. సో నేను ఇది పర్ఫ్యూమ్ కొన్నప్పుడు వచ్చింది నాకు, గుడ్ గర్ల్ కరోలినా హెరేరా. నేను నా పర్ఫ్యూమ్ కొనుక్కున్నప్పుడు నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చింది. సో నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ రెగ్యులర్గా నేను యూస్ చేస్తాను అనమాట. మనం ఎన్ని పెట్టినా చాలా స్పేషియస్గా ఉంటుంది. సో నేను ఇది ఎక్కువ ఇదే యూస్ చేస్తాను. ఇది నేను కొనలేదు, నాకు యాక్చువల్గా పర్ఫ్యూమ్ కొన్నప్పుడు నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ వచ్చిందనమాట. సో దీనికి ఒక చైన్ కూడా ఉందన్నమాట. మనకి ఇలా కూడా అవుతుంది, చిక్కంలాగా అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఈ చైన్ కూడా ఉన్నదన్నమాట. ఇది ఒక హ్యాండ్ బ్యాగ్. ఇంకా నేను ఇది కూడా ఆన్లైన్లో తీసుకున్నాను. ఇది నాకు చాలా నచ్చుతుంది అనమాట, బాక్స్ హ్యాండ్ బ్యాగ్. సో ఇది శారీస్ మీద కాట్ల మీద బాగుంటుంది కదా అని చెప్పి నేను ఇది తీసుకున్నాను. ఇందులో బ్యాంగిల్స్ పెట్టుకున్నాను అనమాట, కార్డ్స్ బ్యాంగిల్స్ అవన్నీ ఇందులో పెట్టుకున్నాను నేను. సో ఇది ఒక hand bag. Hand bag list ఇది ఒక ఫేవరెట్ హ్యాండ్ బ్యాగ్ అనమాట నాకు. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే నేను రీసెంట్గా నాకు పాప పుట్టింది కదా, సో ఇది ఒక బ్యాగ్ అనమాట. లైక్ తన ఏవైనా క్యారీ చేయడానికి జార్డనోలోని, ఇది కూడా నేను హ్యాండ్ బ్యాగ్ కొనలేదు, ఇది కూడా నేను జార్డనోలో షాపింగ్ చేస్తే నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ ఫ్రీగా ఇచ్చారనమాట. సో ఇది చాలా బాగుంటుంది, నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ చాలా ఎక్కువ నచ్చుతుంది అనమాట. అంటే డ్రెస్సెస్ మీదకైనా దేని మీదకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు ట్రెండ్ కూడా ఇదే కదా. సో ఈ బ్యాగ్ నాకు ఇలా నచ్చుతుంది, నాకు ఇది నచ్చింది ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా. సో ఈ హ్యాండ్ బ్యాగ్ ఇలా ఉంది, నచ్చుతుంది నాకు ఇది. ఇంకా ట్రై చేయలేదు యాక్చువల్గా, ఇది ఇంకా ట్రై చేయలేదు, నిన్నే వచ్చింది హ్యాండ్ బ్యాగ్. ఇది ఒక హ్యాండ్ బ్యాగ్.
నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే నేను మొన్న షార్ట్లో చెప్పాను కదా, ఇది కూడా ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇది కూడా నాకు నచ్చుతుంది అనమాట. ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా నచ్చుతుంది. సో ఇది ఏంటి అంటే జిప్ కూడా చాలా బాగుంది చూడండి. చిన్న టెడ్డీ బేర్ వచ్చింది దీనికి, చిన్న టెడ్డీ బేర్ ఇచ్చారు. ఇది బాగుంది. దీనికి కూడా బెల్ట్ ఇచ్చారనమాట. సో బెల్ట్ పెడితే సో ఇలా అన్నమాట. ఈ బెల్ట్ వచ్చి ఇది ఇలా వచ్చింది. నాకు ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా చాలా బాగా నచ్చింది. నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను ఈ బ్యాగ్ కూడా. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇప్పుడు బ్రాండెడ్ బ్యాగ్స్లో ఇది కోచ్ అన్నమాట. కోచ్ హ్యాండ్ బ్యాగ్ ఇది తీసుకున్నాను. ఇది కోచ్లో తీసుకున్నాను. ఇది స్లింగ్ బ్యాగ్ లాగా తీసుకున్నాను అనమాట. సో ఇది ఒకటి కోచ్లో పింక్ అండ్ క్రీమ్ కలర్లో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట, నాకు నచ్చుతుంది ఇది కూడా. ఇక్కడ చూసారా, ఈ ప్యాటర్న్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. సో నేను అందుకే తీసుకున్నాను ఈ హ్యాండ్ బ్యాగ్. ఇది కోచ్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. నెక్స్ట్ ఇంకా ఏంటి అంటే ఇది కూడా నా ఆఫీస్ బ్యాగ్ అనమాట. ఇది నేను మైకిల్ కోర్స్ నుంచి తీసుకున్నాను. యాక్చువల్గా ఇది ఆద్యకు నచ్చింది అనమాట. ఎందుకు నచ్చిందంటే ఇక్కడికి కీ చైన్ ఉంది కదా, సో అందుకని ఇది నచ్చింది అనమాట తనకి. ఇది కూడా నా ఆఫీస్ వేర్ అనమాట. నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా ఎక్కువ యూస్ చేస్తాను. ఫస్ట్ యాక్చువల్గా ఈ హ్యాండ్ బ్యాగ్ కొనుక్కోకముందు, మైకిల్ కోర్స్ కొనుక్కోకముందు నేను ఇందాక మీకు ఫస్ట్ చూపించాను కదా, ఆ హ్యాండ్ బ్యాగ్ యూస్ చేస్తాను. ఇప్పుడైతే ఆఫీస్కి ఇదే యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇది చూసారా, క్యూట్గా ఉంది కదా, చాలా క్యూట్గా అనిపించింది ఇది నాకు. ఇది నాకు ఆద్య గిఫ్ట్ ఇచ్చింది, నా బర్త్డే గిఫ్ట్ ఇచ్చింది అనమాట. సో ఎంతనా మన బేబీస్ మనకి గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది కదా. యాక్చువల్గా నాకు ఎవరైనా గిఫ్ట్ చేస్తే నాకు చాలా ఇష్టం. సో ఇది ఆద్య గిఫ్ట్ చేసింది అనమాట నాకు. సో ఇది నా ఫేవరెట్ హ్యాండ్ బ్యాగ్. నా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్లో ఇది ఒకటి నా ఫేవరెట్ హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్. దీనికి ఏంటి అంటే సిల్వర్ కలర్ చైన్ వచ్చింది అనమాట. ఈ హ్యాండ్ బ్యాగ్కి సిల్వర్ కలర్ చైన్ వచ్చింది. ఇది కూడా నా ఫేవరెట్ అనమాట. ఇంకా క్యాజువల్గా నేను ఎప్పుడైనా మార్కెట్కి వాటికి వెళ్తాను కదా, అప్పుడు నేను ఈ క్లాత్ హ్యాండ్ బ్యాగ్ యూజ్ చేస్తాను అనమాట. అంటే ఇప్పుడు నార్మల్గా ఇది ఏంటి అంటే ఇది కూడా నేను కొనలేదు, ఆద్యక్ స్కూల్లో ఇచ్చారనమాట. సో నేను ఈ హ్యాండ్ బ్యాగ్ కూడా యూజ్ చేస్తాను, cloth. So easy to carry అనమాట. ఇలా మనం చేతికేసుకొని ఇంకెళ్ళిపోవడమే కదా. సో ఇది ఈజీ టు క్యారీ అని నేను ఈ హ్యాండ్ బ్యాగ్ యూజ్ చేస్తాను. అదే నువ్వు యాక్చువల్గా ఇది కూడా నేను లైక్ మార్కెట్స్ కార్డులకు వెళ్ళినప్పుడు నేను ఈ బ్యాగ్ పట్టుకుని వెళ్తాను అనమాట. ఇన్ కేస్ రెయిన్ అది ఏదైనా వచ్చినా కూడా ఆద్య స్కూల్ కార్డులకి పికప్కి డ్రాప్అప్కి ఇది యూస్ చేస్తాను. సో ఇందులో ఏంటి అంటే యూజువల్గా నేను అంబ్రెల్లా క్యారీ చేస్తాను అనమాట. అంబ్రెల్లా క్యారీ చేస్తాను, ఎందుకంటే సింగపూర్లో ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఎండ ఉంటుందో తెలియదు. మనం వర్షానికి ఎండకి కూడా రెండాటికి మనకు కంపల్సరీ అంబ్రెల్లా ఉండాలన్నమాట సింగపూర్లో. ఇంకొకటి ఏంటి అంటే మెయిన్ థింగ్, సింగపూర్లో సన్ గ్లాసెస్ కూడా ఉండాలన్నమాట, ఎందుకంటే ఎండ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అలాగే ఎండ ఒక 1 అవర్ పడింది వచ్చింది అనుకోండి, ఇంకొక 1 అవర్లో వర్షం పడుతుంది. మనం క్లైమేట్ అస్సలు చెప్పలేము అనమాట సింగపూర్ క్లైమేట్. సో మనం ఎప్పుడు మన బ్యాగ్లో అయితే మటుకు కంపల్సరీగా ఒక అంబ్రెల్లా అనేది క్యారీ చేయాలి. ఓకే, ఇంకా ఏంటి అంటే ఇది నేను స్ట్రీట్ షాపింగ్లో కొన్నాను అనమాట. ఇది చాలా నచ్చింది నాకు. సింగపూర్ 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 అని వచ్చింది కదా, సో నాకు ఇది చాలా ఎక్కువ నచ్చింది. ఎందుకంటే ఇది మా తీతి కోసం కొన్నాను అనమాట. తీతి అంటే నా చిన్న కూతురు, ఆద్య నా పెద్ద కూతురు అనమాట. తీతి అంటే తీతి అని ఎందుకు చెప్తున్నానంటే యాక్చువల్గా తనకి ఇంకా నేమ్ పెట్టలేదు అనమాట. తను పుట్టి ఇంకా 2 months అయింది. సో నేను ఇండియాలో తన నేమింగ్ సెరమనీ అనుకుంటున్నాను. నేను యాక్చువల్గా తన తీతి అని పిలుస్తున్నాను. ఇది నా తీతి బ్యాగ్ అనమాట. సో ఇదే నా హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్. సో మీకు నా వీడియో నచ్చినట్టయితే please subscribe to my channel Reddy gari ammai from Singapore. Thank you for watching.